Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Telangana రాజకీయాల్లో అనూహ్యమైనటువంటి పరిణామం బీఆర్ఎస్ పార్టీ బీఎస్పీ పొత్తుతో మొదలైనటువంటి పరిస్థితి. ఎవరు ఊహించని విధంగా రెండు జాతీయ పార్టీల మధ్య ఒక ప్రాంతీయ పార్టీగా బీఆర్ఎస్ తీవ్రమైనటువంటి ప్రతికూలతని లోక్సభ ఎన్నికల్లో ఎదుర్కోబోతుంది అనేటువంటి అంచనాల్ని అందరూ వేశారు. అయితే అందరి అంచనాల్ని తలకిందులు చేస్తూ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కె చంద్రశేఖరరావు వ్యూహాత్మకమైనటువంటి ఒక అడుగు ముందుకు వేసినటువంటి పరిస్థితి. బహుజన్ సమాజ్ పార్టీకి సంబంధించి పొత్తు పెట్టుకోవాలనేటువంటి నిర్ణయాన్ని బహిరంగంగా ప్రకటించారు. అలానే ఆ పార్టీని అధినేతకు సంబంధించి అంటే కేసీఆర్తో నేరుగా బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ భేటీ అయ్యారు. ఈ భేటీ చాలా ప్రాధాన్యాన్ని సంతరించుకున్నటువంటి భేటీ. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు ఎన్నికల సమయంలో తీవ్రమైనటువంటి విమర్శలు చేసుకున్నటువంటి నాయకులు ఓవరాల్గా తెలంగాణ రాజకీయాలను ప్రభావితం చేసేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పని ఎవరు అనుకోలేదు. అయితే ప్రవీణ్ కుమార్ చేసినటువంటి ఆరోపణలన్నీ కూడా నేరుగా కేసీఆర్ పైన టార్గెట్ చేస్తూ చేసినటువంటి నేపథ్యంలో ఈ రెండు పార్టీలు కలుస్తాయని ఎవరు ఊహించలేదు. అయితే బహుజన్ సమాజ్ బీఆర్ఎస్ ఒక దగ్గరకు చేరాలనేటువంటి నిర్ణయాన్ని క్లియర్గా అనౌన్స్ చేసేసినటువంటి పరిస్థితి. 2-3 రోజుల్లో సీట్ల సర్దుబాటుకు సంబంధించి కూడా మాయావతితో డిస్కషన్స్ జరుగుతాయి ఇవాళ రేపు అని చెప్పని కేసీఆర్ అనౌన్స్ చేశారు. సీట్ల సర్దుబాటు విషయంలో కూడా ఇస్తామనేటువంటి మాట చెప్పారు. అలానే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎక్కడి నుంచి బరిలోకి దిగుతారనేటువంటి చర్చ జరిగినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఆయన ఏ స్థానం నుంచి అయినా పోటీ చేయొచ్చు అనేటువంటి సంకేతాలని కేసీఆర్ చెప్పారు. నాగర్ కర్నూలు స్థానం బహుశా కన్ఫర్మ్ చేయొచ్చు అనేటువంటి సంకేతాలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో రెండు పార్టీల్లో కూడా అనూహ్యమైనటువంటి సంఘటనలు చోటు చేసుకున్నటువంటి పరిస్థితి. అలానే బీఎస్పీ బీఆర్ఎస్తో దోస్తీ చేయడం పైన కూడా తీవ్ర విమర్శలు చేస్తూ పార్టీలో ఉన్నటువంటి సమన్వయకర్తలు రాజీనామాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే బీఆర్ఎస్ పార్టీలో కూడా దీనికి సంబంధించి వ్యతిరేకత నమోదైనటువంటి పరిస్థితి. ఈరోజు జరిగినటువంటి ఒక అనూహ్యమైనటువంటి పరిణామం, సిర్పూర్ ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి కోనేరు కోనప్ప సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. అతి త్వరలోనే కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నారు అనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా వస్తున్నాయి. అలానే పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అందరితో కూడా ఆయన భేటీలు జరిపారు. వాస్తవానికి కనీసం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గత ఎన్నికల్లో అంటే 2023లో జరిగినటువంటి ఎన్నికల్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కోనేరు కోనప్ప పైనే పోటీ చేశారు. ఈయన్ని ఓటమి పాలు చేసినటువంటి పరిస్థితి. సిర్పూర్ నియోజకవర్గంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పోటీ వలన బీజేపీ లబ్ధి పొందినటువంటి పరిస్థితి. అక్కడ బీజేపీ అభ్యర్థి ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి పరిస్థితి. సో ఇంత జరిగినటువంటి నేపథ్యం, అలానే ఎన్నికల ప్రచారంలో తీవ్రమైనటువంటి విమర్శలు చేసినటువంటి పరిస్థితి ఉన్నటువంటి నాయకుడు వచ్చి అధినేతతో భేటీ అవుతుంటే తనకు కనీస సమాచారం లేదనేటువంటి ఆవేదనతోనే కోనేరు కోనప్ప ఇప్పుడు నేరుగా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కావాల్సినటువంటి మార్గాన్ని సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇది ఇక్కడితోనే ఆగుతుందా అనేది ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి చర్చగా మారింది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ప్రస్తుత స్థితిని బట్టి లోక్సభ ఎన్నికల్లో బలమైనటువంటి పోటీ ఇచ్చేటువంటి వాతావరణం లేదు అనేటువంటి విమర్శలు ఎదురవుతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ మనకి ఫస్ట్ వికెట్గా కోనేరు కోనప్ప కనిపిస్తుంటే మరికొంతమంది కూడా గత 2 రోజుల్లో పరిణామాలు చకచకా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇక్కడ ఒక వ్యక్తిగా మనం చూస్తున్నాం. అయితే గత 2 రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాల్లో కాలే యాదయ్య ఎమ్మెల్యే, చేవెళ్ల ఎమ్మెల్యే, ఆయన రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభివృద్ధి పనులు అనేటువంటి మాట చెప్తారు. మరోవైపు భద్రాచలం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి తెల్లం వెంకట్రావు కూడా రేవంత్ రెడ్డితో భేటీ అయినటువంటి పరిస్థితి. తెల్లం వెంకట్రావు గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉండి చివరి నిమిషంలో టికెట్ రాదన్నటువంటి ఆవేదనతో ఆయన టీఆర్ఎస్లోకి బీఆర్ఎస్లోకి వెళ్ళినటువంటి పరిస్థితి. సో ఇక్కడ ఇద్దరు ఎమ్మెల్యేలు భేటీ అయ్యారు. ఆల్రెడీ ఈయన మాజీ ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా సీనియర్ లీడర్గా గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తి. సో ఇప్పటి వరకు అభివృద్ధి నినాదం పేరుతో అనేక మంది రేవంత్ రెడ్డితో భేటీ అయినటువంటి పరిస్థితి ఉంది. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఈ భేటీలకు ఇప్పుడు మరింత ప్రాధాన్యం సంతరించుకున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఎవరైతే ఆసక్తి చూపిస్తున్నారో వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ తీర్థం పుచ్చుకునేటువంటి సంకేతాలు స్పష్టంగా ఉన్నాయనేటువంటి మాట తెలుస్తున్నటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ బీఎస్పీ పొత్తుకు సంబంధించినటువంటి స్పష్టత వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రీజన్తో కొంతమంది నాయకులు బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్తో చేరబోతున్నారనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. సో ఇక్కడ కోనేరు కోనప్పతో మొదలైనటువంటి ఈ ఈక్వేషన్ బీఆర్ఎస్ బీఎస్పీ విలీనంతో, బీఆర్ఎస్ బీఎస్పీ పొత్తుతో కొత్త పుంతలు తొక్కబోతుందనేటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ని టార్గెట్ చేస్తూ కొంతమంది కామెంట్లు చేస్తున్నటువంటి విధానాన్ని బట్టి చూస్తే కనుక అతి త్వరలోనే, అంటే లోక్సభ ఎలక్షన్స్కి సంబంధించి సీట్ల సర్దుబాటు సమయంలోనే కొన్ని గందరగోళ పరిస్థితులు ఏర్పడతాయంటూ కాంగ్రెస్ నాయకులు నేరుగా విమర్శలు చేస్తున్నారు. సో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను బట్టి పీసీసీ నుంచి కనుక గ్రీన్ సిగ్నల్ వస్తే కాంగ్రెస్లోకి రావడానికి వరుసగా ఉన్నటువంటి నాయకులు చాలామంది రెడీగా ఉన్నారనేటువంటి మాటని స్వయంగా మంత్రులే ప్రకటిస్తుండడం ఆసక్తికరమైనటువంటి అంశం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలను బట్టి చూస్తే చివరికి హరీష్ రావు లాంటి వారు కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకునే బిజీలో ఉన్నారంటూ విమర్శలు చేస్తున్నారు. సో లోక్సభ ఎన్నికల్లో జరగబోయేటువంటి పరిణామాలు, లోక్సభ ఎన్నికల్లో వచ్చేటువంటి ఫలితాలు, ఇవి రెండు కూడా బీఆర్ఎస్ పార్టీని తీవ్రంగా ప్రభావితం చేస్తాయంటూ కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యాఖ్యానిస్తుండడం ఆసక్తికరంగా మారుతుంది.